మండల కేంద్రమైన ఉదయగిరిలోని బస్టాండ్ సెంటర్లో మందకృష్ణ మాదిగ ఫోటోకి ఎస్సీ నాయకులు పాలాభిషేకం చేశారు. బాణాసంచాలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం రాష్ట్ర కార్యదర్శి బకీర్ జాషువా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై గత ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసిన పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ కృషి పట్టుదల వలనే ఈ రోజు వర్గీకరణ సాధించగలిగామని ఎస్సీలు ఎస్టీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ రోజున ఈ వర్గీకరణకు యాభై తొమ్మిది ఉపకులాలకు ప్రయోజనకరంగా ఉండబోతుందని, ఈ వర్గీకరణని కట్టుదిట్టంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేయాలని, అసలు ఈ వర్గీకరణను ప్రారంభించిందే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఆయన హయాంలోని గత సంవత్సరాలలో ఈ వర్గీకరణ గురించి మాట్లాడారని ఆయన పేర్కొన్నారు. ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఆమోదం తెలిపిన ప్రధానమంత్రి మోడీకి, సుప్రీంకోర్టు న్యాయవాదులకు కృతజ్ఞతలు తెలిపారు.
చరిత్రలో సర్వోన్నతమైన న్యాయస్థానం ప్రత్యేకమైన తీర్పు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం ప్రారంభించి ఇదే జూలై ఏడుకి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆగస్టు ఒకటిన భారతదేశ సర్వోన్నత న్యాయస్థానంలో ఏడు మంది ఫుల్ బెంచీలో ఆరు మంది ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా తీర్పిచ్చిన సంఘటన మనము ఈరోజు విని ఉన్నాం. అలాగే సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి న్యాయమూర్తులందరికీ శిరస్సు వంచి వారికి మేము ప్రత్యేక పాదాభివందనం చేస్తూ ఉన్నాం ఉదయగిరిలో. అయితే దాదాపుగా ముప్పై సంవత్సరాల అలుపెరగని పోరాటం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కావాలని పోరాటం స్టార్ట్ చేశాడు. ఇది కేవలం ఎస్సీ వర్గీకరణ అనేది ఒక మాదిగలకే కాదు, మాదిగల్లో ఉన్న ఉపకులాలకు, అదేవిధంగా మన సోదరులుగా ఉన్న మాలలు కూడా వర్గీకరణ జిల్లాల వారీగా రాష్ట్రాల్లో ఉన్న శాతం ప్రకారం అందరికి రావాలనే ఉద్దేశంతో పోరాటం జరిగింది. మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ పో వర్గీకరణ కోసం పోరాటం చేస్తూ వర్గీకరణే మాకు అవసరం అనేది ఎంత ప్రాధాన్యతమో, అదేవిధంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో వెనుకబడిన జాతుల వారికి అదేవిధంగా వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లు, ఒంటరి మహిళలకు పెన్షన్లు. ఈరోజు వితంతువులు, వృద్ధులు నాలుగు వేలు పెన్షను, అలాగే వికలాంగులు ఆరు వేలు పెన్షన్ అంటే కేవలం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుణ్యమే. భారతదేశ చరిత్రలో మాకు ప్రధానంగా మద్దతు తెలిపినటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న మేధావులు, ప్రత్యేకంగా ఉదయగిరిలో మాకు అన్ని విధాలుగా ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ ఉద్యమంలో అన్ని రకాల ఉద్యోగస్తులు ఉన్నారు, అన్ని రకాలుగా రాజకీయ నాయకులు ఉన్నారు, అన్ని రకాలుగా ప్రజలు మాకు మద్దతు తెలిపారు. ప్రత్యేకంగా వారికి మేము మాకు మద్దతు తెలిపిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. అయితే పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై మూడు మన భారత ప్రధానమంత్రి గారు హైదరాబాద్కు వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గారి భుజం తట్టి వర్గీకరణకు కృష్ణా నేను అనుకూలమున్నాను, ప్రత్యేకంగా కమిటీ వేసి రెండు వేల ఇరవై నాలుగు లోపే మీకు వర్గీకరణ చేస్తామని తెలియజేసిన సందర్భం. ప్రత్యేకంగా మన భారత ప్రధానమంత్రికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. అదేవిధంగా పార్లమెంటులో పార్లమెంటులో వర్గీకరణకు అనుకూలంగా చట్టం రావాలి. ఆ చట్టంలో అన్ని రకాల పార్టీలు, కాంగ్రెస్ అయితేనేమి, సిపిఎం, సిపిఐ, ఇతరత్ర పార్టీలు మాకు వర్గీకరణ చాలా అవసరం. వెనుకబడిన కులాల్లో ఏ కులమన ఉందంటే అది మాదిగ కులము, మాదిగ మాదిగ ఉప కులాలు అనేవి తెలియజేశారు. వారందరికీ మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టులో మాకు అనుకూలమైన తీర్పు వచ్చింది కాబట్టి మేము ఈ ఉదయగిరిలో ఈ యొక్క సంబరాలు చేస్తూ ఉన్నాం. సంబరాలతో పాటు ఇది ఈరోజు కేవలం వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పిచ్చింది. అయితే దీన్ని వెంటనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే అమలు చేయాలి. అమలు చేసే ప్రక్రియలో ఏదైతే ఇప్పుడు ఉద్యోగాలు, ప్రమోషన్లు, రిజర్వేషన్లు అయితేనేమి, విద్యారంగంలో విద్యార్థులకు రిజర్వేషన్ అయితేనేమి, రాజకీయ రంగంలో ప్రతి ఒక్కడికి అనుకూలంగా రిజర్వేషన్ పరంగా రాజకీయ రంగంలో ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతూ ఉన్నాం. ఆరోగ్యశ్రీ రూపకర్త వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులకు పెన్షన్ అధికంగా ఇప్పించినటువంటి దాత మరో నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మేము ప్రత్యేకంగా మేము పాదాభివందనాలు చేసుకున్న మా రుణం సరిపోదు. దేనికోసమంటే ఎంతోమంది మాదిగ జాతులు నాయకులు వచ్చారు, కానీ స్వలాభం కోసం వారు వారి వారి పార్టీలోకి జారిపోయారు. కేవలం మందకృష్ణ మాదిగ గారు మాత్రమే నాకు పదవులు అవసరం లేదు, నాకు నా జాతి ప్రయోజనాలు ముఖ్యం, నాకు నా వర్గీకరణ ముఖ్యం. ఏ రోజైతే ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ చేస్తారో ఆ రోజే నాకు అన్ని పదవులు వచ్చినట్లని తెలియజేసిన సందర్భంలో ఆయన గారికి మేము ఉదయగిరిలో ఈ యొక్క ఎంఆర్పిఎస్ మిత్రులు, అనుబంధ సంఘాలు, మేధావులు మాకు మద్దతు అనేక రకాలుగా మాలో ఉన్నటువంటి మా సోదరులు, మాల సోదరులు కూడా మాకు మద్దతు తెలియజేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కేవలం ఈరోజు సుప్రీంకోర్టులో వచ్చినటువంటి ఈ అంతిమ తీర్పు, ఇక తీర్పు లేదు. ఈ అంతిమ తీర్పులో ధర్మమే గెలిచింది. ముప్పై సంవత్సరాల పోరాటంలో ధర్మమే గెలిచింది కాబట్టి ఈ ధర్మాన్ని మేము విజయంగా స్వీకరిస్తూ ఈ ధర్మాన్ని మాకు సహాయం చేసిన న్యాయమూర్తులందరికీ, సర్వోన్నత న్యాయస్థానంలో ఉన్న న్యాయమూర్తులందరికీ కూడా మేము శిరస్సు వంచి మరొకసారి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా.